స్వామి చేసిన షట్శాస్త్ర శనప త్రిపుల్ ఎస్ కేరళ రెమెడీకి స్వాగతం. ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. స్వామి శరణం. మనం రెమెడీస్ ఎన్నో చెప్పుకుంటూ వస్తున్నాం కేరళ పద్ధతిలో. ఈరోజు చెప్పే రెమెడీ ఏంటిదంటే, మనకు శని ప్రభావం వల్ల ఎన్నో సోమవారం అనేది మనల్ని మన మీద కర్మఫలం పోగొట్టి మనల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి కొంచెం ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ కర్మఫలాన్ని పోగొట్టి జీవితకాలం హ్యాపీగా ఉండడానికి శని భగవానుడు మనల్ని అనుగ్రహించడానికి వస్తాడు. వచ్చేసి ఆ సమయంలో మనల్ని ఇబ్బంది పె అంటే ఏదో విధంగా మన ఆ శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు జరగకుండా కొంచెం ఇబ్బందుల పరంగా ఉన్నప్పుడు ఎలాంటి రెమెడీ చేస్తే శని ప్రభావం ఎక్కువ తీవ్రంగా లేకుండా సద్దు మనకి ప్రశాంతంగా అవుతుందో సరే హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేదానికన్నా మనం కొన్ని రెమెడీ చేస్తే ట్వంటీ పర్సెంట్ బాధలతో బయటపడతాం అన్నమాట. అలాంటి ఇప్పుడు చూడండి, ఎందుకు అలా చెప్తున్నామంటే ఒక వెయ్యి కిలోమీటర్ వెళ్ళాలనుకోండి, నడుచుకుంటూ వెళ్తే చాలా దూరం, చాలా టైం పడుతుంది. అదే సైకిల్ మీద ఇంకో కొంచెం తగ్గుతుంది, మోటార్ సైకిల్ మీద ఇంకో తగ్గుతుంది, కార్లో ఇంకో, ట్రైన్లో ఇంకో రకంగా, బస్సులో ఇంకో రకంగా, అదే ఫ్లైట్లో వెళ్తే తొందరగా అనేది. అలాంటి కొన్ని రోజుల్ని కొన్ని అంటే ఎక్కువని తక్కువ తగ్గించుకొని కొన్ని రెమెడీస్ తోటి మనం తగ్గించుకోవచ్చు అన్నమాట. ఇదే విధంగా శని భగవానుడి అనుగ్రహము తీవ్రంగా లేకుండా ఎక్కువ ఇబ్బంది పడకుండా అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని శని కానీ, elinati shani కానీ, శని దశ కానీ, శని అంతర్దశ కానీ, శని భగవానుడి దశలు ఏవి ఉన్నా సరే కూడా ఆ స్వామివారు వచ్చినప్పుడు మనం అన్యోన్యంగా నిండుగా ఆ దైవభక్తితోటి ప్రశాంతంగా ఉంటే మనల్ని ఏమన్నాడు అంటే ఇది కూడా మనల్ని తగ్గించుతూ ముందుకు తీసుకొస్తాడు. స్వామివారికి ఇష్టమైన నడకతోటి మనం ఎక్కువ నడకతోటి ఆయన ప్రశాంతత పడతాం అనమాట. శ్వాసలో ధ్యాస పెట్టడం, ఇలాంటి కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. సరే, అందులో ఇవి చేస్తూ కూడా స్వామివారి అనుగ్రహంతో మనం ప్రశాంతత హ్యాపీనెస్గా ఉండేటట్టు కూడా ఆయన అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. స్వామివారు ఎంత కష్టపడితే అంత ఇష్టంగా మనకు అన్ని విధాలుగా ముందుకు ఇంకా చాలా బాగా చేస్తారు. అందుంచే స్వామివారు వచ్చినప్పుడు కొన్ని చిన్న చిన్న ఆయనకి ఇష్టమైన కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఇది కూడా ఒకటి చేయండి. మనం ఏంటంటే శని భగవానికి తైలాభిషేకం, తిల తిల హోమాలు ఇవన్నీ చేస్తుంటాం కదా, దాని ద్వారా ఇది కూడా ఒక చిన్న ఉంటుంది చేయండి. ఏం లేదు, మనకు సిరంజి బొడ్డు అంటే ఏమంటారు, ఇంకు బాటిల్ ఉంటుంది కదా, black ink bottle, ink pen ink, మన సిరాబుడ్డి అంటుంటారు కదా, అది బ్లాక్ సిరాబుడ్డి తీసుకొని బ్లాక్ సిరాబుడ్డి తీసుకొని అది దాన్ని తీసుకెళ్ళేసి ఏదైనా వా ప్ర ప్రవాహం ఉన్న వాటర్లో వేసేయండి. బాటిల్ విప్పేసి దానిలో వేసేసేయండి. మన మీద అంటే ఒక సెవెన్ టైమ్స్ మన మీద యాంటీ క్లాక్ తిప్పేసుకోవాలి ఆ బాటిల్ని. తిప్పేసి ఓపెన్ చేసి ప్రవాహించే నది కానీ, ప్రవాహించే చిన్న కాలువ కానీ, ప్రవాహించే ఏ వాటర్ అయినా సరే అందులో అందులో పోసేసేయండి ఆ వాటర్లో. అలా ఎలా అయితే ప్రవాహంగా వెళ్ళిపోతుంటుందో ఆ ఇంకు మన మీద శని దోషం కూడా అలా వెళ్ళిపోతుంటుంది అన్నమాట. ప్రవాహంగా కడిగేసినట్టు అయిపోతుంది మనకు. తద్వారా మనకైనా శుభదాయకంగా ఉంటుంది అన్నమాట. స్వామివారి అనుగ్రహంతో కూడా మన ఆయన చల్లని చూపు మన మీద పడి ఆ గ్రహాలు దుష్టగ్రహ శనిగ్రహ నెగిటివ్ ఫోర్స్ అనేది ఎక్కువ లేకుండా పాజిటివ్గా మారుతుంది అవకాశం ఉందన్నమాట. దీని ద్వారా ఈ రెమెడీ చేయడం వల్ల నెగిటివ్ కాకుండా పాజిటివ్గా మారే అదే ప్రభావం ఫాస్ట్గా తిప్పేస్తుంది. నెగిటివ్ ప్రాబ్లమ్ ఇబ్బంది పెట్టకుండా అదే పవర్ పాజిటివ్గా మారి మనకు మంచి జరుగుతుంది అనమాట. ఇది చేయండి, మన మీద చెడు అనేది వెళ్ళిపోయి వీలైతే దిష్టగ్రహ దుష్టగ్రహ కూడా వెళ్ళిపోతుంది అనమాట. దిష్టిగ్రహ దుష్టగ్రహ నకారాత్మక శక్తులు ఏమి కూడా వెళ్ళిపోతాయి ఇది చేయడం వల్ల. అది చేయండి, మీకు అతి తొందరగానే మీకు ఆ రిజల్ట్ దాని మీద ప్రాబ్లమ్స్ ఎలా వెళ్ళిపోతే మీకే అర్థమవుతుంది అనమాట. చూడండి, చేయండి. స్వామివారి రెమెడీ చేసిన తర్వాత ఇది ఇది ఏ రోజు చేయాలి గురుగారు అని అడుగుతారు. వీలైతే అమావాస్య లేకపోతే శనివారం. శనివారము ఉదయం సం ఉదయ సమయంలో వీలు కాకపోతే సంధ్యా సమయంలోనే, మధ్యాహ్నం పూట చేయకూడదు. ఉదయం అంటే నైన్ లోపలనే, సాయంత్రం సిక్స్ టు సెవెన్ వరకు, six to seven six to eight వరకు చేసుకోవచ్చు. కాకపోతే ఇది చేయడం వల్ల చాలా శుభ. సాటర్డే చేయాలి లేదా అమావాస్య రోజు చేయాలి. ఇది చేయండి, అన్ని విధాలుగా బాగుంటుంది. మీకు ఇంకేమన్నా నా రెమెడీస్ వినాలనుకుంటా మీ జాతకరీత్యా ఇప్పుడు మనం చేస్తున్న రెమెడీస్ ఎన్నో ఉంటాయి, అందరూ కూడా అన్ని రెమెడీస్ పట్టిరావు. మన జాతక రీత్యా, మన గ్రహాల రీత్యా, మన మన జాతక జన్మ లగ్నాల రీత్యా ఆ ప్రభావం ఎలా ఉంటుందో ఆ ప్రభావం తగ్గట్టు ఎలాంటి రెమెడీ చేస్తే మీకు అతి శీఘ్రంగా వర్క్స్ అయితే చెప్తాను. అది మీరు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అది మీ నా నంబర్ స్క్రోలింగ్ అవుతుంటుంది. అపాయింట్మెంట్ మీరు వచ్చి నన్ను కలిసి ఫోన్ ద్వారా నన్ను కలవచ్చు. ఓకేనా? స్వామి ఏ శరణమయ్యప్ప, షట్శాస్త్ర శరణమయ్యప్ప. త్రిబుల్ ఎస్ కేరళ రెమెడీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్కి మనందరూ కూడా బంధువర్గాలతోటి స్నేహితులు లెక్క నా ఛానల్లో ఉండాము. కేరళ రెమెడీస్ ప్రతి ఒక్క రెమెడీ కూడా కేరళ పద్ధతిలో చెప్తున్నాను, అవి కూడా మనందరూ వినొచ్చు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామి శరణమయ్యప్ప.